నువ్వేం మాట్లాడద్దమ్మా, నవ్వనుగా నవ్వద్దు.
నాకు నవ్వు వస్తే నవ్వదా?
ఆగలేకపోతే నేను టీవీ చూసుకుంటున్నా.
టీవీ ఎక్కడ ఉంది మధ్యలో?
ఆగు, నోరు మూసుకొని స్టార్ట్ చేయి.
మా అబ్బాయి కోపం వచ్చేటట్టుంది.
ఆగు,
అయ్యో, ఇంతసేపు నేను ఆగలేనమ్మాయి.
నీకు మళ్ళీ ముందుకున్నాను.
ఏం సినిమా వస్తుందమ్మా? ఏం సినిమా వస్తుంది?
నువ్వే అమ్మా.
సరే నాన్న, సరే చెప్పు.
ఏ ఆగు ఆగు, నీ వల్ల.
అమ్మో నా వల్లే.
ఆగు, అమ్మ స్టార్ట్ అంది.
స్టార్ట్.
ఏ ఆగు, అమ్మ సరిగ్గా తీయట్లేదు.
ఏమని వచ్చాడు? ఏమని వచ్చాడు?
టమాటాలు.
ఓ నాయన. సరే సరే లేకండి. డోరే డోరేయండి.
తన్నుకొని వచ్చావు. చిన్నగా అమ్మ స్టార్ట్ అనేది.
ఒకసారి ఆ వీడియో కూడా తీద్దాం.
ఇంకొక వీడియో అంటే ఏంది? చిన్నగా తను తలుపుని
ఇలా ఉంచు, ఓకేనా?
డమామని సౌండ్ వచ్చింది. ఆన్ చేయదు వీడియో అంట.
అసలు నువ్వేం సినిమా చూస్తున్నావు అంతకీ? ఏ సినిమా?
ఒక సినిమాలే.
ఏ సినిమా? కానీ ఏ దెయ్యం సినిమా అన్న వస్తుంది.
స్టార్ట్ చేయండి.
స్టార్ట్
అబ్బాయి సంగతి నేను మర్చిపోయానమ్మా.
స్టార్ట్ స్టార్ట్
ఏమైంది?
స్టార్ట్ చేయమన్నా స్టార్ట్ చేసి
స్టార్ట్ అని అంటుంటే ఏమైందంట?
అమ్మ చెప్పండి, అమ్మ.
చెప్పాను నాన్న. స్టార్ట్ స్టార్ట్ స్టార్ట్
ఎస్టీఆర్టీ.
స్టార్ట్ చేసండి. తీరా డోరు.
ఒరేయ్,
నువ్వు వీడియో ఆఫ్ చేసేయ్,
ఎందుకు?
ఆఫ్ చేసేయ్.
సరే ఇప్పుడు ఓకే. ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేయాలి?
నువ్వు స్టార్ట్, గట్టిగా చెప్పు, నేను తలుపేస్తాను.
ఏందిరా అవతల రూమ్లో కనపడితే నాన్న అరుస్తాడు. స్టార్ట్.
టమాటాలు
డోర్.
ఎవరమ్మా నువ్వు?
టమాటాలు ఇస్తావా అయ్యవా?
ఎవరివే నువ్వు? ఎవరివే నువ్వు?
టమాటా.